టాలీవుడ్లో ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో బ్యూటిఫుల్ కపుల్ నాగచైతన్య, sobhita dhulipala ఉన్నారు. సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత నాగచైతన్య శోభితా ధూళిపాలకు బాగా దగ్గరయ్యాడు. ఆమెతో ప్రేమాయణం నడిపి చాలా కాలం వరకు డేటింగ్ చేశాడు. వీరిద్దరూ డేటింగ్ చేస్తున్నారనే విషయాన్ని జనాలు మొదట్లో పెద్దగా నమ్మలేదు. కానీ ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా అకస్మాత్తుగా వీళ్ళిద్దరూ నిశ్చితార్థం చేసుకుని ప్రకటించడం అందరినీ షాక్కి గురిచేసింది. అసలు వీళ్ళిద్దరి మధ్య పరిచయం ఎలా ఏర్పడింది? సమంతతో విడాకులు తీసుకోవడానికి అసలు కారణం శోభితతో రిలేషన్ పెట్టుకోవడం వల్లనేనా? ఇలా అనేక కారణాలు అప్పుడు పెను వైరల్ అయ్యాయి. అయితే ఇప్పటికీ ఇది అంతుచిక్కని ప్రశ్నగానే మిగిలింది. ఇక sobhita dhulipala రీసెంట్గా తన ఇన్స్టాగ్రామ్లో బేబీ బంప్తో ఉన్న ఫోటోను అప్లోడ్ చేసి సంచలనం క్రియేట్ చేసింది. నిశ్చితార్థం జరిగి రెండు నెలలు కూడా కాలేదు, అప్పుడే బేబీ బంప్ ఎలా వచ్చిందంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్స్ చేశారు. నయనతారలాగా పెళ్లికి ముందే గర్భం దాల్చావా, డేటింగ్ సమయంలోనే ఇదంతా జరిగిందా అనే ప్రశ్నలు శోభితకు ఎదురయ్యాయి. అయితే ఇది నిజమైన బేబీ బంప్ కాదట. శోభిత ఇటీవల జీ తెలుగు సంస్థ తెరకెక్కించిన లవ్ సీతారా అనే చిత్రంలో హీరోయిన్గా నటించింది. ఇటీవలే స్ట్రీమింగ్లో అందుబాటులోకి వచ్చిన ఈ సినిమాకి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమా షూటింగ్ సమయంలో తీసుకున్న కొన్ని ఫోటోలను శోభిత అప్లోడ్ చేస్తూ ఆ సినిమా తాలూకు జ్ఞాపకాలను అభిమానులతో పంచుకుంది. అయితే ఒక్కసారిగా ఆమె బేబీ బంప్తో ఉన్నటువంటి ఫోటో వైరల్ అవ్వడంతో ఇదేంటంటూ ఆడియన్స్ షాక్కి గురయ్యారు. sobhita dhulipala తెలుగు అమ్మాయి అనే విషయం తెలిసిందే. ఆమె తెలుగులో కంటే ఎక్కువగా హిందీ సినిమాల్లోనే చేశారు. మన తెలుగు సాంప్రదాయాలను ఎంతో గౌరవిస్తారో ఆమె. ఆమె చేతిలో రెండు హిందీ సినిమాలు, ఒక వెబ్ సిరీస్ కూడా ఉంది. షూటింగ్ చివరి దశలో ఉన్న ఇవి పూర్తయ్యాక ఆమె పెళ్లికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఇక నాగచైతన్య విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన చందు మొండేటి దర్శకత్వంలో తండేల్ అనే చిత్రం చేస్తున్నారు. సాయి పల్లవి హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాని ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. షూటింగ్ శరవేగంగా పూర్తి చేసుకుంటోంది. ఈ సినిమా వచ్చే ఏడాది విడుదల కానుంది. టాలీవుడ్లో ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో బ్యూటిఫుల్ కపుల్ నాగచైతన్య, sobhita dhulipala ఉన్నారు. సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత నాగచైతన్య శోభితా ధూళిపాలకు బాగా దగ్గరయ్యాడు. ఆమెతో ప్రేమాయణం నడిపి చాలా కాలం వరకు డేటింగ్ చేశాడు. వీరిద్దరూ డేటింగ్ చేస్తున్నారనే విషయాన్ని జనాలు మొదట్లో పెద్దగా నమ్మలేదు. కానీ ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా అకస్మాత్తుగా వీళ్ళిద్దరూ నిశ్చితార్థం చేసుకుని ప్రకటించడం అందరినీ షాక్కి గురిచేసింది. అసలు వీళ్ళిద్దరి మధ్య పరిచయం ఎలా ఏర్పడింది? సమంతతో విడాకులు తీసుకోవడానికి అసలు కారణం శోభితతో రిలేషన్ పెట్టుకోవడం వల్లనేనా? ఇలా అనేక కారణాలు అప్పుడు పెను వైరల్ అయ్యాయి. అయితే ఇప్పటికీ ఇది అంతుచిక్కని ప్రశ్నగానే మిగిలింది. ఇక sobhita dhulipala రీసెంట్గా తన ఇన్స్టాగ్రామ్లో బేబీ బంప్తో ఉన్న ఫోటోను అప్లోడ్ చేసి సంచలనం క్రియేట్ చేసింది. నిశ్చితార్థం జరిగి రెండు నెలలు కూడా కాలేదు, అప్పుడే బేబీ బంప్ ఎలా వచ్చిందంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్స్ చేశారు. నయనతారలాగా పెళ్లికి ముందే గర్భం దాల్చావా, డేటింగ్ సమయంలోనే ఇదంతా జరిగిందా అనే ప్రశ్నలు శోభితకు ఎదురయ్యాయి. అయితే ఇది నిజమైన బేబీ బంప్ కాదట. శోభిత ఇటీవల జీ తెలుగు సంస్థ తెరకెక్కించిన లవ్ సీతారా అనే చిత్రంలో హీరోయిన్గా నటించింది. ఇటీవలే స్ట్రీమింగ్లో అందుబాటులోకి వచ్చిన ఈ సినిమాకి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమా షూటింగ్ సమయంలో తీసుకున్న కొన్ని ఫోటోలను శోభిత అప్లోడ్ చేస్తూ ఆ సినిమా తాలూకు జ్ఞాపకాలను అభిమానులతో పంచుకుంది. అయితే ఒక్కసారిగా ఆమె బేబీ బంప్తో ఉన్నటువంటి ఫోటో వైరల్ అవ్వడంతో ఇదేంటంటూ ఆడియన్స్ షాక్కి గురయ్యారు. sobhita dhulipala తెలుగు అమ్మాయి అనే విషయం తెలిసిందే. ఆమె తెలుగులో కంటే ఎక్కువగా హిందీ సినిమాల్లోనే చేశారు. మన తెలుగు సాంప్రదాయాలను ఎంతో గౌరవిస్తారో ఆమె.
ఆమె చేతిలో రెండు హిందీ సినిమాలు, ఒక వెబ్ సిరీస్ కూడా ఉంది. షూటింగ్ చివరి దశలో ఉన్న ఇవి పూర్తయ్యాక ఆమె పెళ్లికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఇక నాగ చైతన్య విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన చందు మొండేటి దర్శకత్వంలో తండేల్ అనే చిత్రం చేస్తున్నారు. సాయి పల్లవి హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాని ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. షూటింగ్ శరవేగంగా పూర్తి చేసుకుంటోంది. ఈ సినిమా వచ్చే ఏడాది విడుదల కానుంది.